యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ప్రతి ఒక్కరికి నా వందనాలండి. మనం ఈ లోకంలోనికి వచ్చినప్పుడు ఏమీ తీసుకుని రాలేదు. ఈ లోకమును విడిచి వెళ్ళిపోయినప్పుడు ఏమీ తీసుకుని పోలేము. కాబట్టి దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, అన్న వస్త్రం గలవారయ్యుండి వాటితో సంతృప్తి పడమని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అందుకేనండి the great Alexander గారు మరి ఎంతో సంపాదించారు. తను చనిపోయినప్పుడంట ఆ యొక్క పెట్టెలో నుంచి రెండు చేతులు బయటికి పెట్టమన్నారంట. ఎందుకంటే నేను ఈ లోకంకి వచ్చినప్పుడు ఏ విధంగా వచ్చానో ఈ లోకాన్ని విడిచి వెళ్ళినప్పుడు ఆ విధంగానే వెళ్ళిపోతున్నాను. ఈ లోకంకి వచ్చినప్పుడు నేను ఏమీ తీసుకురాలేదు, వెళ్తున్నప్పుడు నేను ఏమీ తీసుకుని పోవడం లేదని అనేక మందికి తెలియడం కోసం, ఒక మంచిని తెలియపరచడం కోసం ఆయన ఆ విధంగా చేశారు. మరి ఈ దినాన్న మనం వేటి కోసం చూస్తున్నాం? ధనం కోసం చూస్తున్నామా? మరి ఐశ్వర్యం కోసం చూస్తున్నామా? వెండి బంగారాలని ఆశిస్తున్నామా? ఒకసారి ఆలోచించి దేవుడు మనకిచ్చిన దాంతో తృప్తి పడేవారిగా ఉండడానికి పరిశుద్ధాత్ముడు యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్.